హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రస్తుతానికి అయితే బాపట్ల వచ్చామండి. ఇలా సండే కదా. మా సాయి పూరి తింటాడు, పూరి అంటే ఇష్టం మా సాయికి. రండి, ఇక్కడ బాపట్ల వచ్చాము. మా సాయి పూరి అడిగాయండి. పూరి ఎగ్గట్టు కూడా సాయి, ఎగ్గట్ట పూరి తిన్నాక తిన్నా. పూరి ఒక ప్లేటు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ బాపట్ల వచ్చామండి. ఇలా సండే కదా. సాయి పూరి తిందామన్నాడు, తర్వాత ఎగ్గట్టు అంటండి. ఇక్కడ టిఫిన్ అయితే బ్రహ్మాండంగా ఉండిద్ది.
రాజా టాప్ లెగ్ ఒకటి.
దాంట్లో కారం ఎక్కువ.
ఏం తీసుకోలేదు నువ్వు? ఎగ్గేమని చెప్పు, అట్టు పూరి ఏం తీసుకోలేదా?
మా సాయికి అయితే ఎగ్గిట్టు వేయించాయండి. నేను ఇంకా ఏం తినలేదు. చూద్దాం. టిఫిన్ అయితే చేసామండి. ఇంకా ఎక్కడికి వచ్చాం సాయి? మార్కెట్గా మార్కెట్కి వచ్చాము. రండి చూద్దాం. చూడాలండి, ఎండాకాలం కదా. మళ్ళీ ఇటు రొయ్యలు ఇది చేప అక్కడే అక్కడే తీసుకున్నాం. రాండి, మీ దగ్గర బేరం ఆడదాం.
పావు రెండు రెండు వందల అరవై ఐదు రెండు వందల అరవై ఇస్తావా?
చేపలు అయితే ఎప్పుడు ఏడో తీసుకుంటాను. ఇక్కడ బేరం పెడదాం.
ఏందా రెండు వందల అరవై. ఆయన డబ్బులు ఇచ్చాడా రెండు వందల పాతిక?
ఎంతమ్మా బొచ్చా?
ఇంగ్లీష్ ఆయన అడుగునా? డబ్బులు ఇచ్చారన్నా మేము మర్చిపోతాం.
అమ్మ బొచ్చ ఎంత?
నూట ఎనభై
ఏది చూపి అమ్మా. నాలుగు కేజీలు ఒకటే అమ్మా.
బాయ్.
ఇవి దగ్గర అండి ఎప్పుడు తీసుకునేది?
నాలుగు లేవయ్యా, రెండు కిలోలు.
రెండు కేజీలు రెండు కేజీలు ఒకటి రెండు కేజీలు ఒకటి. ఎప్పుడు నీ దగ్గర తీసుకునేది? మేము యూట్యూబర్లు.
అరే డబ్బులు తీసుకో.
అది ఏందని భయపడుతుంది అందుకని.
ఇగో వాళ్ళ అయినా పెద్దవి రెండు వందలు, నా అయితే చిన్న నూట ఎనభై.
రెండు వందలు నూట యాభై చేసి వేయలే మళ్ళీ.
మా వాళ్ళు వేయరు.
వాళ్ళు లేదు, వాళ్ళు ఒకటే నువ్వు ఒకటే.
నా అయితే ఈ రెండు అయినా
అదే మంచి నువ్వు మొన్న కూడా
ఇదిగో నాలుగు అరవై. ఇదైతే కేజీ బావు కేజీన్నర ఉన్నాయి నూట ఎనభై. రెండు కిలోలు రెండున్నర అంటే రెండు వందలు.
ఇదిగోండి రెండు కేజీలు అంట.
నా ఈ చిన్న నూట ఎనభైకి వేస్తున్నా.
ఏం మరి
అయ్యా అవి కొంటమే రెండు వందలు, ఇప్పుడు దా రెండు యాభై అమ్మారు. ఇదిగో ఇదైతే రెండున్నర ఉంది, ఇది ఐదు వందలు. అదైతే రెండు మూడే ఉంది. మా నీకు రెండు కిలోలుగా
ఇది చెప్పు, ఇది ఇచ్చే రేటు చెప్పు.
మా రెండు కిలోలు సరిపోతా?
నేను వచ్చేదాకానే ఉంటా వీడియో తెస్తాను.
ఇది చెప్పమ్మా, ఇచ్చే రేటు
బేరమే లేదు, వాళ్ళు రెండు యాభై అమ్మిని నేను రెండు వందలకే ఇస్తున్నా, రెండే ఉండేది.
నూట ఎనభైయేగా.
ఇదిగో నా వేసుకో నూట ఎనభై.
నా ఏంది నీ ఏంది అసలు ఊరక వాళ్ళు అంటావు.
నా ఈ చిన్న సైజు. ఇదిగోమ్మా
చెయ్యి ఎంత అది? ఇదేయమ్మా,
అది తీసుకో, నాది మూడు అరవై.
దాన్ని తీయమ్మా, దాన్ని తీసే అసలు నీళ్ళన్నీ మీద పడుతున్నాయి. దాన్ని దాన్ని ఇది చెప్పమ్మా ఇచ్చే రేటు.
ఇదిగో
ఇదే ఒకసారి కాటా
నీకేమన్నారా?
ఇచ్చే.
మాయ్ ఓ మాయ్ ఆయ్ ఇదా అదేది ఇదేరా,
అదే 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 ఏముంది.
ఇది నువ్వు అడిగావా? ఏంది ఇది మూ రెండు కిలోలు మూడు అరవై అన్నాక నేను పెద్దదైనా
బొచ్చులో ముళ్ళు
లేరా?
ఉండు వీడియో తీసుకోవాలి.
బాయ్ సైడ్ సైడ్ సైడ్.
చూడు ఎంత జనం ఉన్నారు. ఎప్పటికైద్ది?
ఇదిగో బుజ్జి, ఆ అబ్బాయి దగ్గర ఏం లేవు, ఇదిగో నీకే ఒక్క చేపే ఉంది.
ఎండ పడకూడదు. ఏం చేసాము, చేపల మార్కెట్ అయిపోయిందండి. ఇప్పుడు కూరగాయల మార్కెట్కి వచ్చాము. ఏ సాయి ఏం కూరగాయలు తీసుకుంటా? ఏ సాయి ఏం తీసుకుంటా? మా సాయి ఏందండి, పప్పు ఉంటే లేకపోతే చికెను. మనం తీసుకునే అమ్మమ్మ అమ్మమ్మ ఉండాలి. ఎక్కడ ఉంది? ఎక్కడ
ఆయన అంకుల్ ఉన్నాడు.
ఉండాలి ముసలామి లేదా?
తెలీదే. ఆహా, అప్పుడు వచ్చినప్పుడు కూడా లేదుగా.
అరే రే రే సరే ఇంకొకడ తీసుకుందాం ఉండు.
చూడు, కాయలన్నీ గట్టిగానే ఉండేవి. ఆ ఒక్క కాయ తీసేసి ఇదిగో కాయలన్నీ గట్టిగానే ఉన్నాయి. పది రూపాయలు ఇరవై రూపాయలు కేజీ కాయలేనయ్యా. ఆహా, పుల్లగా ఉంటాయి కాయలు, పుల్లగా ఉంటాయి అయ్యా.
నువ్వు పదికి
పది రూపాయలేగా.
అక్క, చుక్కకూర, పాలకూర అక్క. పాలకూర అయిపోయిందమ్మా.
ముంజులు
తీసుకున్నావా?
ఎంతమ్మా?
మాట్లాడి మాట్లాడేందుకురా.
ఏం అవదులే అమ్మా, మేము మా సోషల్ మీడియాకి ఏం ఇబ్బంది. నలభై చేసి వస్తాయిలే కానీ డజన్ చాలు వెయ్యమ్మా, నలభై చేసి కొద్ది పిల్లలకి మంచి.
రెండు డజన్లు వేసుకుంటాను.
నేను అందుకే నేను చూపిలే, ఏం ఇబ్బంది ఏమి ఉండదులే అమ్మా. ఏంది యూట్యూబ్లో
పది, పదకొండు, పన్నెండు, యాభై రూపాయలు.
వెయ్యి ఇంకోటి వెయ్యి అండి. మా సాయి కొబ్బరి నీళ్ళు అడిగాడు, ఎండాకాలం కదా. ఇందా చిన్న బాటిల్ చాలే.